వందనాలండి. ఈరోజు September పదమూడు హబక్కుకు గ్రంథము చూసుకుందాం. హబక్కుకు రెండు నాలుగులో నీతిమంతుడు విశ్వాసం మూలంగా బతుకును. ఈ మాట చాలా ఫేమస్ అండి. ఎందుకంటే పౌ పౌలు తన పత్రికల్లో ఈ మాట వాడుకున్నాడు. మనమందరం కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. నీతిమంతుడు, మనం నీతిమంతులం ఎలా అవుతాము? యేసుప్రభు రక్తంతో మనల్ని మనం శుద్ధీకరించుకుంటే నీతిమంతులు అవుతాం. మరి నీతిమంతులు అయిన తర్వాత వాళ్ళు ఎలా బతకాలి అంటే విశ్వాస మూలంగా బతకాలి అని ఈ ఈ ప్రిన్సిపల్ మనకు నేర్పిస్తుంది. యూదా దేశము మరణశయ్యపై ఉన్నప్పుడు హబక్కుకు వారికి పరిచయం చేశాడు క్రీస్తుపూర్వం ఆరు వందల ఏడులో. పశ్చాత్తాపపడమని పదే పదే పిలుపునిచ్చి ఇచ్చినా కూడా మొండిగా ప్రవర్తించి పాప మార్గం నుండి పక్కకు రాలేదు ప్రజలు. హబక్కుకు తన దేశస్థులను చూసి వారిలో ఉన్న బలాత్కారము, అన్యాయము చూసి దేవుణ్ణి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు. దేవుని ప్రజల నడుమ దుర్మార్గులు ఎందుకు వర్ధిల్లుచున్నారు? నీతిమంతులు ఎందుకు బాధించబడుతున్నారు? ఇంత దుష్టత్వం జరుగుతూ ఉంటే చూసి కూడా దేవుడు ఎందుకు ఊరుకున్నాడు? ఈ ప్రశ్నలు మరొకసారి మీరు ఆలోచించండి. ఇవి మన మనసుల్లో కూడా ఈనాడు కూడా మెదులుతాయి. చాలా చోట్ల ఈ సంగతులు మనం చూస్తూ ఉన్నాం. యూదా దేశ పరిస్థితి అంటే దేవుడి ఆన్సర్ చూడండి. యూదా దేశ పరిస్థితి కంటే దేవుని జవాబు ప్రవక్తను ఆశ్చర్యపరిచింది. దేవుడు తాను ఊరికే లేను కానీ చేయాల్సింది చేస్తున్నానని చెప్పాడు. కల్దీయులు దేవుని ప్రజల కంటే అన్యాయస్తులు. దేవుని శిక్షించే కర్రలుగా రాబోతున్నారు చెప్ప రాబోతున్నారు అని చెప్పగానే దిగులు పడిపోయి తల్లడిల్లిపోయాడు ప్రవక్త. దేవుడు ఓర్పుతో తన ప్రవక్తకు వివరించి ఒప్పించేసరికి స్తోత్ర గీతంతో స్పందించాడు. ఆ చివరికి మనం చూస్తే చాలా బాగుంటుందండి, మూడు పద్దెనిమిది. దాంట్లో ఏమంటాడు? నాకేమున్నా లేకపోయినా నేను ప్రభువును ఆరాధిస్తాను అంటూ, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువుకు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును అని అంటాడు అనమాట. గ్రంథం మొదట్లో ఉన్న అనుమానాలు అన్నీ కూడా ప్రశ్నలు, నిందారోపణల నుండి సంతృప్తి, సంతోషములోకి నడిపించబడతాడు. జీవితంలోని కొన్ని పరిస్థితులు దేవుని శక్తి, ఉద్దేశం పట్ల అనుమా అనుమానం రేకెత్తిస్తాయి. కానీ మనము ఆయనను గురించి ధ్యానిస్తూ ఉంటే మనకు సంతృప్తి వస్తుంది, సమాధానం వస్తుంది. హబక్కుకు అనే అసాధారణ నామంనకు అర్థము కౌగిలింత. అతని పేరుకు అర్థము కౌగిలించుకునేవాడు అనుకోవచ్చు. గ్రంథము చివరి భాగానికి వచ్చేసరికి ఆ పేరుకు తగ్గట్లు హబక్కుకు తన దేశానికి ఏమైనా తాను మాత్రం తన దేవుణ్ణి హత్తుకునే ఉంటానని నిర్ణయించుకుంటాడు. తన ప్రజలు దేవుని ఆజ్ఞను పాటించకుండా, దైవభీతి లేకుండా అన్యాయంగా ప్రవి ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు విశ్వాసంలో కొద్దిగా అస్థిరత వచ్చింది. కానీ దేవునితో మాట్లాడి తన అనుమాన నివృత్తి చేసుకున్నాక స్థిరపడ్డాడు. సువార్తకు మూలకు సువార్తకు మూలం మార్పు.
రూపాంతరమైతే ఈ గ్రంథము సువార్తీకరణ ద్వారా పునరుద్ధరణ సూచిస్తుంది. ఈ మార్పులోని ఈ గ్రంథంలోనూ మధ్యలో విశ్వాస సూత్రం కనపడుతుంది. ఇంతకుముందు చెప్పాను కదండి, అది విశ్వాస సూత్రం. నీతిమంత్ నీతిమంతుడి విశ్వాసం మూలంగా బతుకును. నూతన నిబంధనలోని మూడు పత్రికలు ఈ వాక్యంపై ఆధారపడి వ్రాయబడి ఉన్నాయి. రోమా పత్రిక, గలతీ పత్రిక, హెబ్రీయులకు వ్రాసిన పత్రిక. మార్టిన్ లూథర్ మొదలుపెట్టిన సంస్కరణలకు ఈ వాక్యమే మూలం. ఆ వాక్యము చదివిన తర్వాతనే మార్టిన్ లూథరు తను మారిపోయాడనమాట. పునరుద్ధరణ అప్పుడే స్టార్ట్ అయింది సంఘంలో. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన తండ్రి, హబక్కుకు ప్రవక్తకు వచ్చినంత అనుమానాలు మాకు కూడా వస్తున్నాయి నాయనా. కానీ అత ఆయనలాగానే మేము కూడా డీప్గా మిమ్మల్ని అర్థం చేసుకునే దానికి సహాయం చేయమని, విశ్వాస మూలంగానే నీతిమంతులు జీవించాలనే సత్యం మా హృదయాల్లో స్థిరపరచమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.